Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మేము పొలం దగ్గర ఉన్నాము, అమ్మ వాళ్ళ పొలం దగ్గర. ఇక ఉగాది అయిపోయే లోపే ఉప్పలమ్మ పండుగ చేయాలని చెప్పేసి అనుకున్నారు అమ్మ వాళ్ళు. కానీ అమ్మ వాళ్ళకి పొలం దగ్గర మలిచిందనమాట ఉప్పలమ్మ. ఇదే శివ అంటే మొదటి పండుగ చేస్తున్నారు అమ్మ వాళ్ళు. ఇక మేము 2 డేస్ ముందు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఈరోజు తెల్లారి గట్ల పండగ అయితే ప్రారంభించాము. ఇప్పుడు ఈవినింగ్ వరకు కంప్లీట్ అయిపోయింది. బంధువులు అందరూ వచ్చేసి అన్నం గట్ల తినిపోయారు. ఇక టెంట్ అంతా తీస్తున్నారు అనమాట. సర్లే అని చెప్పేసి మేము సాయంత్రం అలా చల్లగాలికి ఇలా గుట్టపైకి వచ్చామన్నమాట. ఇక మా బిట్టి కూడా వచ్చాడు ఈసారి. ఇక చూడండి, గుట్టపైన సరదాగా చల్లగాలి కాలుకుంటున్నారు మా వాళ్ళు. కానీ అప్పుడప్పుడు ఇలా బంధువులతో ఫంక్షన్లలో ఇలా కలుసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు ఇలా వస్తామన్నమాట. కానీ ఈసారి పండగ కాబట్టి ఇక ఉన్న బంధువులందరికీ చెప్పేసి చాలా గ్రాండ్గా చేశారు మా నాన్న మాత్రం పండుగ. ఆ ఫుల్ వీడియో అనేది నేను తప్పకుండా వీడియో పెడతాను, చూడండి. ఇక టెంట్ హౌస్ వచ్చేసి సామాన్లన్నీ తీస్తున్నారు అనమాట. ఇక మా వాళ్ళే తలసిపోయారు పాపం, 2 డేస్ నుంచి నిద్ర లేదు. ఈ రోజన్నా పొద్దుగాల పోయి నిద్రపోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇక్కడనే అయిపోయేటట్టుంది, ఇంకా వస్తూనే ఉన్నారనమాట బంధువులు అయితే ఒకళ్ళొకళ్ళు ఫోన్ చేయడానికి. ఇక అందరూ తినిపోయాక మిగిలినంత మళ్ళీ ఇక్కడనే గుంటలు వేసేసి రిటర్న్ వెళ్ళిపోతాం అనమాట. ఎందుకంటే ఉప్పలమ్మ పండుగ చేసింది, మళ్ళీ ఏదైనా సరే ఇంటి దగ్గరికి తీసుకెళ్ళకూడదు, అమ్మవారికి అడుగుసింది వండిన వంటలన్నీ. ఇక అలా అని చెప్పేసి మా వాళ్ళందరూ రెడీ చేస్తున్నారనమాట. చాలా అలసిపోయారు పాపం 2 డేస్ నుంచి పనులు చేసి. హాయ్ బిట్టు, హాయ్ చెప్పు బిట్టు, ఏమైంది? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు బిట్టు.
నిలబడు, తాతని పిలు, నిలబడు. పిలు తాత, పిలు పిలు తాతని పిలు.
బిట్టు మా పాప ఆడుకుంటారనమాట. ఏం చేస్తున్నా బాబు? ఏం చేస్తున్నా శ్రీవిద్య? 2 డేస్ నుంచి అలసిపోయావా నిద్ర లేకుండా? మా హస్బెండ్ ఫోన్ మాట్లాడుతుండు. బిట్టు ఏం చేస్తున్నావు? ఆట ఆడుతున్నావా? Enjoy Bittu,
చీ బిట్టు.
బిట్టు ఎంజాయ్ కదా. బిట్టు అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. మొదటిసారి వచ్చాడు కదా పొలం కాడికి, గుట్ట పైన ఆడుకుని మాత్రం చాలా సరదా బిట్టుకి. నీకు మా అల్లుడు వస్తుంది అనమాట, మా అన్నయ్య వాళ్ళ కొడుకు బన్నీ. వీడైతే 3 డేస్ నుంచి పాపం ఒకటే తిరుగుతుండు సామాన్ల కోసం అటు ఇటు అని చెప్పేసి. బిట్టు ఏం చేస్తున్నావు? బన్నీ నువ్వు ఆటరా? కూల్ వాటర్ తెస్తున్నా? ఎండకే తట్టుకోలేకపోతున్నావు అసలు. ఏం ఆట ఆడుతున్నా బిట్టు?
చీకటి అవుతుంది. మా పాపకి సర్దైంది ఇక. మంట పెట్టిరా? ఓహో, అవి అన్నం ఇసరాకులు అన్నీ కాలబెట్టేస్తారు అనమాట. ఆ గుంటలు వేసేసి ఆకులు బయట వేసి కాలబెడతారట. గుంట తీసిన బిట్టు మామయ్య వాటర్ వేస్తుండు, కూల్ వాటర్. బాలాట అది. Bittu water, cool water. Bittu cool water వచ్చినాయి. బిట్టు బాగా ఆట ఆడుతుండు. టెంట్ వాళ్ళు వచ్చిర్రా బన్నీ? తీసుకుపోతారా టెంట్ ఇప్పుడు?
సెలవు, ఇంకా సెలవు, ఒక రోజు తర్వాత సెలవు,
అబ్బా
మళ్ళీ తర్వాత సెలవు.
బిట్టు వాటర్ కావాలా? కూల్ క్యాచ్ అట.
సెకండ్ సాటర్డే, సెకండ్ సాటర్డే.
ఏ మీద వేసుకున్నావు?
హాలిడే.
ఆగా ఆట ఆడుతుండు.
ఫ్రైడే పండుగ కదా పండుగ.
ఏం ఆట ఆడుతున్నా బిట్టు? బూ బూ నీ మీద పడ్డది. ఇదిగో
17th
బూ
Wednesday.
బూ ఓ పోయిందా?
అంటే మనం అప్పుడు హాలిడేస్.
తీసుకో. చెప్పులు ఇంటికాడ మర్చిపోయావా బిట్టు?
మీద పడతాయి.
గుండె మీద వేసుకున్నావు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. పండుగ ఎలా చేసాము ఏంటనేది, ఎలా చేయాలనేది కూడా నేను ఫుల్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.